హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. విజయవాడలో వరదల కారణంగా చాలామంది అయితే చాలా బాగా అయితే నష్టపోయారు. అలాగే వారు ఫుడ్ లేక అండ్ ఇక కరెంట్ లేక పిల్లలతో చాలా చంటి పిల్లలతో
Prakash Nagar Prakash Nagar Sundari Sundari Nagar, L B S Nagar, పైపుల్ road, ఇలా చాలా.
ఇబ్బంది అయితే పడుతున్నారు అనమాట. అయితే మన వంతు సహాయంగా మనమైతే చేద్దామని మేమైతే ముందుకు వచ్చాం. రేపు ఒక కొంతమందికి ఫుడ్ అయితే డొనేట్ చేద్దామని అయితే అనుకున్నాము. దానికి మీరు ఏమన్నా సహాయం చేయాలి అంటే స్క్రీన్ పైన కనబడే క్యూఆర్ కోడ్కి మీరు స్కాన్ చేసి మీ పేరు, అడ్రస్ మాకు పంపితే, కా కామెంట్ చేస్తే మేమైతే మీ పేరు మీద మేమైతే అక్కడ ఫుడ్ అయితే పంచడం జరుగుతుంది. కనీసం ఫుడ్ మొత్తానికి మీరు ఇవ్వలేకపోయినా ఒక వాటర్ బాటిల్కి ఇచ్చినా సరే, లేదా ఒక పాల ప్యాకెట్కి ఇచ్చినా సరే, ఒక వాటర్ బాటిల్ ఖరీదు వచ్చేసి ఇరవై రూపాయలు, ఒక వా పాల ప్యాకెట్ ఖరీదు వచ్చేసి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల లోపు ఉందన్నమాట. అయితే అక్కడ కా ఇవ్వాల్సిన చంటి పిల్లలకు కానీ లేదా పెద్దవాళ్ళకి కానీ వాటర్ బాటిల్స్కి కానీ మీరేమైనా సహాయం చేయాలి అంటే స్క్రీన్ పైన కనపడే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరైతే సెండ్ చేయండి. సెండ్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you.